ధనుర్మాసం వచ్చింది. తెలుగునాట ప్రతి ఇంటి ముంగిట రోజుకో ముగ్గుతో ఊరంతా సందడిగా మారిపోతుంది. ఇంతకీ ఎప్పటిది ముగ్గు? ఈ సాంప్రదాయానికి ఆధునిక యుగంలో చోటుందా? తెల్లవారుజామున ఇంకా సూర్యుని జాడైనా కనిపించదు. ఆ సమయంలో వాకిల్ని శుభ్రం చేసి చక్కగా కల్లాపు జల్లి అందమైన ముగ్గును వేస్తుంది ఇల్లాలు. తెల్లారక ముందే వేసే ముగ్గు చీకటి నుంచి వెలుగులోకి ప్రయాణానికి సూచికగా భావిస్తారు. వేడుకలు, పండగలు, పూజలు ఏవైనా రంగవల్లి వేయడం పరిపాటి. బియ్యం పిండినే అందమైన ముగ్గుగా తీర్చిదిద్దుతారు చాలా ప్రాంతాల్లో. అలా పరోక్షంగా మనకు సాయపడే సూక్ష్మాంగ జీవులు, కీటకాలు కడుపు నింపొచ్చని. పక్షులు, జంతువులు, పువ్వులు ఇలా ఎన్నిటికో వీటిలో చోటుంటుంది. చుక్కల్ని కలిపిన పువ్వులు, ఆకులు, పక్షుల్నే అందంగా తీర్చిదిద్దిన, గీతలకే ఓ రూపమిచ్చిన చివరికి వచ్చే ఆ చిత్రం సృజనాత్మక సాంకేతికమే. జీవితం చాలా చిన్నది, దాన్ని కూడా కష్టాలు నష్టాలు తలుచుకుంటూ గడిపేయొద్దని బోధిస్తుంది ముగ్గు. ఎలాగంటే, ఓ రంగవల్లిక జీవితకాలం ఎంత? ఒకరోజు. అయినా ఓపిగ్గా అందంగా తీర్చిదిద్దుతాం. ఒక్కరోజు ఉండే ముగ్గుకే ఎంత విలువిస్తున్నప్పుడు 10 కాలాల పాటు జీవించే మన జీవితాన్ని మనం ఎంత అందంగా తీర్చిదిద్దుకోవాలో చెప్పండి. ఈ ఆలోచన రేకెత్తిస్తుంది ముగ్గు. ఇది పాతకాలం ఆచారం. ఇప్పుడు అపార్ట్మెంట్ జీవితాలు, ఈ కాంక్రీట్ కాలంలో ముగ్గులు రంగులు అద్దడం కుదురుద్దంటారా? మోడర్న్ సైన్స్ని అబ్బరపరిచే శక్తి ముగ్గుదండి. కోపంలో ఉన్నవారిని ఓసారి ముగ్గు చూసి రమ్మనండి. ఆ గీతల్లోని మాయ మెదడుని శాంతపరుస్తుంది. అంటే నెగిటివ్ ఎనర్జీని ఆపగలదని. ఈ పని తదేకంగా చేస్తాం కాబట్టి ఏకాగ్రత కుదురుతుంది, మెదడుకి వ్యాయామం. వంగి లేదా కూర్చుని వేస్తూ ఉంటాం కాబట్టి శరీరానికి కసరత్తులు చేసిన ప్రయోజనం కూడా. బిహేవియరు, మెమరీ సంబంధిత సేవల్లోనూ ముగ్గును భాగం చేస్తున్నారంటే దీని ప్రాధాన్యత ఎంతో అర్థం చేసుకోండి. వీటి పరమార్థం మనసుని తేలికపరచడమే. సైన్స్ని అబ్బురపరిచే కళ ఇది. మన పూర్వీకులు మనకు అందించిన సంపద. అందుకే చిన్నదో పెద్దదో ముంగింట ముగ్గేద్దాం. ఇంటికి అందం, మనసుకి హాయి. నాకు ఇంటి ముందు ముగ్గును చూడగానే మనసు ఆహ్లాదపడుతుంది. మరి మీకు ఎలా ఉంటుందో ఓ కామెంట్ చేయండి.